Hi hello welcome back to S V Handlooms and Hosiery. మనం మొన్న శనివారం రోజు చెప్పినట్టుగానే డ్రా తీయడం అనేది పోస్ట్ పోన్ చేసినాం, సోమవారం అని చెప్పినాం. ఈరోజు సోమవారం రోజు మన కస్టమర్ ముందుగా డ్రా తీయడం జరుగుతుంది. ఈ యొక్క డ్రాలో ఎవరు లక్కీ విన్నర్ అవుతారో చూద్దాం. మామ తీ మామ మామ చేతుల మీద తీసిండు. సాయి కృప కలెక్షన్ చొప్పదండి, చొప్పదండి సాయి కృప కలెక్షన్స్. ఫోన్ చేద్దామా?
అన్న.
మొన్న మన మన దగ్గర పన్నెండు వేల బిల్లు కొన్నావు కదా, రెండు చిట్టీలు వేసినావు డ్రాలా, డ్రాలా పేరు వచ్చింది సాయి కృప కలెక్షన్స్ చొప్పదండి, మనకే వచ్చింది.
రైస్ కుక్కర్. ఓకే అన్న.
హ్యాపీయా?
ఓకే హ్యాపీ.
ఓకే, ఎప్పుడు వచ్చి తీసుకుంటావు మరి?
ఈ వారంలో వస్తా ఒక మూడు నాలుగు రోజులకు.
సరే ఓకే, పక్క పెట్టేస్తా.
సరే.
మళ్ళీ ఇంకొకటి కూడా పెట్టినాను.
మళ్ళా ఇప్పుడు మళ్ళీ ఈ వారం కూడా ఎయిట్ థౌజండ్ స్టార్ట్ అయింది. మళ్ళీ ఈ నుండి మళ్ళీ శనివారం వరకు, మళ్ళీ దానివల్ల గ్యాస్ స్టవ్, అది two burner gas stove.
సరే. ఏంటిదన్న మరి అది? సరే ఓకే.
Okay right.
okay అన్న. సరే సరే.
ప్రస్తుతం మనతోని మన కస్టమర్ తుమ్మ రాజేశం గారు ఉన్నారు, దుర్శేడ్ వాస్తవ్యులు. వారిని అడిగి తెలుసుకుందాం మన వ్యాపార మన దుకాణం గురించి. మామ చెప్పు మామ, మన దగ్గర ఏమేమి దొరుకుతాయి, ఎట్లా దొరుకుతాయి?
మన దగ్గర కరీంనగర్లో ఉన్న అన్ని హ్యాండ్లూమ్ షాపుల కన్నా వెరైటీస్ ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి. చీప్ అండ్ బెస్ట్, బయట కన్నా రేటు తక్కువ ఉంటుంది, వెరైటీస్లు ఎక్కువ ఉంటాయి, అన్నీ అందుబాటులో ఉంటాయి. రేటు మాత్రం బయట కన్నా తక్కువ ఉంటుంది. ఏ షాప్కు చూసుకున్నా రేటు మాత్రం తక్కువ ఉంటుంది, వెరైటీస్లు ఎక్కువ ఉంటాయి.
ఏమన్నా
చాలా హ్యాపీగా ఉంటుంది ఈ షాప్కి వస్తే.
ఏమన్నా మాకేమన్నా సలహాలు ఇచ్చేది ఉందా మనం?
ఇంకా లేని ఐటమ్ ఏమన్నా చెప్పదలుచుకుంటే చెప్పాలనుకుంటున్నాం. ఇంకా కొన్ని కొన్ని వెరైటీస్లు ఇంకా నిన్న
ఇంకేమన్నా మేము ఇంకా కస్టమర్కి ఇంకా అభివృద్ధి మీకు సహాయంగా మీ వ్యాపారం అభివృద్ధికి మేము ఏ విధంగా తోడ్పడితే మీకు ఇంకా బాగుంటుంది.
మాకు ఇంకా వెరైటీస్లు ఇంకా కొన్ని పెంచుకుంటూ ఇప్పటికీ ఇది ఇలాగనే కంటిన్యూ కావాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా బయట కన్నా ఎక్కడ చూసినా కానీ రూపాయి మాత్రం తక్కువనే ఉంటుంది బయట కన్నా. మొత్తం మీద మాకు హ్యాపీ.
Thank you మామ, thank you.
ఇట్నే ఇట్నే కంటిన్యూ చేసుకోవాలి.
మీరు ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేయాలి, మేము ఇలానే మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం. ఒకరికొకరం వండుకొనుకో మంచిగా వ్యాపారం చేసుకుందాం.
Okay okay, thank you sir.
చూసారు కదా, మన last week lucky winner Sai Krupa collection Choppadandi వారు మనం పెట్టిన డ్రాలో పాల్గొని three litre pressure cooker plus two litre pressure pan పాల్గొన్నారు, గెలుచుకున్నారు. అలాగే మీరు కూడా ఇలాంటి లక్కీ డ్రాలో పాల్గొనాలంటే మళ్ళీ ఈ వారం కూడా మనం మొదలు పెట్టాం. మీకు ఆల్రెడీ చెప్పాం లాస్ట్ వీడియోలో. సోమవారం నుండి అంటే ఈ రోజు నుండి మళ్ళీ శనివారం సాయంత్రం ఐదు గంటల వరకు ప్రతి ఎనిమిది వేల నగదు కొనుగోలుపై మళ్ళీ కూపన్స్ ఇస్తున్నాం. మళ్ళీ డ్రా లక్కీ డ్రా అనేది శనివారం సాయంత్రం తీస్తాం. ఈసారి బహుమతి వచ్చేసి two burner gas stove already చెప్పాము. ఈసారి లక్కీ విన్నర్ ఎవరు అవుతారో మనం చూద్దాం. Thank you, thank you so much.